ఓం సాయిరామ్. ఈరోజు గుడి సాయిబాబా గుడి గంగాస్థాన్లో ఉంటుంది. ఇది కూడా నిజామాబాద్లో ఉంది. కంటేశ్వర్ దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. గుడిలో ప్రవేశించగానే ఎదురుగానే వినాయకుని గుడి ఉంటుంది. ఈ వినాయకుని యొక్క తొండము కుడివైపు ఉండడం వల్ల దీని యొక్క ప్రత్యేకత ఉంది. కాబట్టి కంపల్సరీ ఫస్ట్ వినాయకుని మొక్కుకొని సాయిబాబా గుడికి వెళ్ళండి. సాయిబాబా గుడి పక్కనే దత్తాత్రేయ స్వామి వారిది వెలిసినటువంటి అమ్మవారి శిల కూడా ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. సాయిబాబా ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ గుళ్ళల్లో ఈ సాయిబాబా గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ సాయిబాబా మీరు చూసినట్లయితే చాలా ప్రశాంతంగా నవ్వుతూ ఉంటారు. ఈ ప్రశాంతంగా నవ్వడం వల్ల మీకు ఇలా ఈ విగ్రహం వేరే విగ్రహాలతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంటుంది సాయిబాబా యొక్క విగ్రహం. మీరు ఒకవేళ నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే గంగాస్థాన్లో ఉన్నటువంటి ఈ సాయిబాబా టెంపుల్కి కంపల్సరీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అంతేకాదు ఇక్కడ అన్ని ఆరతులతో పాటు అన్ని పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. మేము చూసినటువంటి ఈ యొక్క ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. సాయిబాబా యొక్క పల్లకి, ఆ విధంగా ధుని కూడా ఆ దగ్గరలోనే ఉంటుంది. ప్రత్యేకంగా మీరు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. సాయిబాబా యొక్క దీవెనలు పొందండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. Please subscribe.